బండి వేసుకోవడం
మన దగ్గర డబ్బు లేదు కదా, ఏ దగ్గరికి వెళ్ళమంటున్నారు.
కట్ట కదా.
గట్ట ఆగుతుంది.
అంటే కూడా దీనికి తమ్మలు అయిపోతే చూసావా? ఇళ్ళ మీద చేస్తున్నారు. ఇళ్ళ మీద ఇల్లు అడ్డుండిగా చెప్పాలి మరి.
మీరు
మీరు వర్క్ తర్వాత చేద్దరు కానీ ఫస్ట్ ఇక్కడ పట్టి.
అది ఇది మేము
వర్క్ తర్వాత చేద్దాం.
ప్రత్యేకించి మీడియా సోదరులకి మరీ నమస్కారం. ఈ స్థానిక ఎమ్మెల్యే గారు గెలవంగానే నెలలో ఈ రోడ్డు వేస్తానని మా గ్రామానికి వచ్చి హామీ ఇచ్చారు. నెల కాదు కదా, నాలుగు సంవత్సరాలు ఎన్నికలు వచ్చే వరకు ఇంతవరకు దీని ముఖాన్ని చూసింది లేదు, ఈ ఊరు వచ్చింది కూడా లేదు. ఏది గడప గడపకి తిరగటానికి తప్పితే. ఈ సాలింపాలెం పంచాయతీకి కోడూరు మండలానికి వెళ్ళటానికి రహదారి లేదు. పక్క పంచాయతీ పిట్లంక, కొత్తపాలెం, విశ్వనాథపల్లి, కొత్తపాలెం తిరిగి వెళ్ళాలి. మూడు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు వేస్తే రోడ్డు సరిపోయేదానికి పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. గ్రామం నిర్మించి కనీసం నూట పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా ఈ మండల కేంద్రానికి రోడ్డు లేకపోవడం, రమేష్ గారు వచ్చి ఈ గ్రామంలో పరిచయం వ్యక్తి, కమ్యూనిస్ట్గా మేమందరం కలిపి తిరిగిన మా మనుషులు వేస్తాడని చాలా ఆశించాము, నమ్మాము కూడా. అసలు గెలిచిన తర్వాత ఈ రోడ్డు పట్టించుకోకపోవడం, ఆల్రెడీ ప్రధానమంత్రి యోజన సడక్ కింద శాంక్షన్ అయింది, త్రీ పాయింట్ సెవెన్ ఎంతో ఉంది. దానికి కనీసం ఆ కాంట్రాక్ట్ని కూడా వేయించకుండా తిప్పి పంపించేశారు. వర్క్ మనిషి వర్క్ కాని మనిషి అనేది ఈ రోడ్డే నిదర్శనం. ఆయన ఆయన ఎంతో నమ్మినందుకు పద్దెనిమిది కిలోమీటర్ల గ్రామంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాదివాడ కృష్ణారావు గారు వచ్చి కనీసం ఇటు వెళ్ళటానికి రోడ్డు లేకపోతే ఈ గోతులు గోతు ఉండటానికి నేను పని చేయిస్తా, వర్క్ చేయిస్తానని ఎదరికొచ్చి ఆయనకి మరీ మరీ ఆయనకి గ్రామం రుణపడి ఉంటుంది. ఇలాంటి గ్రామాల్లో గ్రౌండ్ వర్క్ చేసి సహాయ సహాయాలు అందించిన ఆ భగవంతుడు శుభ్రంగా పై స్థాయి తీసుకెళ్లాలని మా గ్రామం తరపున నేను కోరుకుంటున్నాను.
మన మండలం హెడ్ క్వార్టర్కి వెళ్తానికి దారి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మండలానికి ఇటు వెళ్ళిపోతాం. ఇప్పుడు దా మనం సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఈ మండలాలు ఏర్పడి దాదాపు ఒక ఇరవై పాతికేళ్ళు అయ్యింది. అప్పటి నుంచి ఇంతవరకు దీ అసలు దీన్ని పట్టించుకున్న నాదులు లేడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గెలవంగానే నేను ఈ రోడ్డు వేసేస్తానన్నాడు. మన ఏడుగోపాలపురం నుంచి మన చిన్నారాయణ గుడి కాడ ఉల్లిపాలెం ఇంతవరకు మళ్ళీ ఓటుకు వచ్చిన పాప ఓట్లు వేయించుకున్నాక ఇంతవరకు ఈ రోడ్డు గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. అట్లాగే మన ఏడో నెంబర్ రోడ్డు ఉంది, మన పిట్టలంక పంచాయతీ, సాలిమల్లి పంచాయతీ సగం వెళ్ళొద్దు, కొంత పిట్టలంక పంచాయతీ వెళ్ళొద్దు. అది కూడా ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వెళ్తే మెయిన్ రోడ్లోకి వెళ్తాం. పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. అది ఒక ఆరు, ఇది ఒక మూడు, తొమ్మిది వేస్తే మా అడ్డదారులు వెళ్ళి అయిపోతుంది. అడ్డదారిగా పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఈ దీనికి యాత్తానికి అసలు మరి ఇప్పుడు జెడ్పీటీసీ వాళ్ళే, ఎంపీపీ వాళ్ళే మొత్తం ఇప్పుడు అధికార పార్టీలో చేతిలోనే ఉన్నాయి. మరి ఎంపీపీ నిధులు లేవు, జెడ్పీటీసీ నిధులు లేవు. మరి ఏం వేస్తున్నారో ఏంటో తెలవదు. ఎమ్మెల్యే గారు పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి చిన్న చిన్న అమౌంట్ కూడా చేయలేకపోతున్నారు. మరి ఇంకా ఏం పరిపాలన చేస్తారు మీరు? పరిపాలన చేస్తానికి ఇది ఉందా? మండలం హెడ్ క్వార్టర్కి వెళ్తానికి బాడిలో వెళ్ళాల్సి వస్తుంది. ఇటు అడ్డంగా వెళ్ళాలంటే, లేకపోతే తిరిగి వెళ్ళాలంటే పద్దెనిమిది కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఇట్లా మనం మాదివాడ కృష్ణారావు గారు ఇప్పుడు ముందుకొచ్చి ఈ గుంటలన్నీ పుడుతా మరి సరి చేస్తున్నాడు. ఇప్పుడు ఈయన మరి మేము సరి చేస్తానన్నప్పుడు మన రేత్రికి మనం రేత్రి రేత్రి పెట్టారు మన ఏడో నెంబర్ రోడ్డు. మరి ఇప్పుడు గ్యాపం వచ్చిందా? మేము మొదలెట్టేదానికి మీకు గ్యాపం వచ్చిందా? మరి అంతకితం ఏం చేశారు? నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి ఏం చేశారు? ఇప్పుడు మేము మొదలెట్టబోయేటప్పటికి మేము మీరు గ్యాపం వచ్చి మొదలెట్టారు పని. అట్లాగే ఇప్పుడు ఇది ఇది కూడా చేయండి. ఇప్పుడు మేము గోపాలపురం నుంచి శివనారాయణ గుడికి అక్కడికి మేము చేస్తున్నాం, మీరు మొదలెట్టి చేంజ్ చేయండి. మీకు సిగ్గు శరాలు అసలు ఏమీ లేవు. మేము పరిపాలన లేకుండా మేము ప్రజాసేవ చేస్తుంటే మీ పరిపాలన ఉండి కూడా చిన్న ఎత్తు పని చేస్తలేదు. దానికి సిగ్గు సిగ్గుపడాల్సి వస్తుంది. సిగ్గు సిగ్గు సిగ్గుపడాలి మీరు. మేము ఏం పరిపాలన లేకుండా అధికారంలో లేకుండా మేము పని చేస్తున్నాం. మా సొంత దా డబ్బులతో దా దానం చే దాతగా చేస్తున్నాం. మన కృష్ణారావు గారు వచ్చాడు ముందుకి, పని చేపిస్తున్నాం. ఇప్పుడైనా మేలుకుని రోడ్లు, ఈ రోడ్డు ఆ రోడ్డు, మన ఏడు నెంబర్ రోడ్డు, ఇటు గోపాలపురం రోడ్డు, అది మెటల్ రోడ్డుకి వేయాల్సిందని ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మీడియా మిత్రులకు, విలేకరు సోదరులకు, సాలింపాలెం గ్రామస్తులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ సాలింపాలెం కోడూరు మండలం సాలింపాలెం పంచాయతీ గ్రామంలో ఉన్నాం మనం. సాలింపాలెం ఊరు చివరి నుంచి గుడి వరకు మూడున్నర కిలోమీటర్లు అని చెప్పారు వీళ్ళు. ఈ మూడున్నర కిలోమీటర్లు గోతులు పొడిస్తే చాలన్నా అని అడిగారు. చిన్న కోరికే అది. అయినప్పటికీ మేము వెంటనే స్పందించి మా మండల అధ్యక్షులు మరి గంగయ్య గారు, లంకే యుగేంద్ర గారు ఇది ఈ ద్వారా ఈ సమస్య తెలుసుకో చెప్పారు. వెంటనే స్పందించి ఈరోజు ఈ గో గోతులు పోడ్చడం జరుగుతుంది. గత మూడు రోజుల క్రితం నారేపాలెం నుంచి ఏడో నెంబర్ రోడ్డు గత నాలుగు సంవత్సరాల మట్టి ఎవరు పట్టించుకోవట్లేదన్నా అని గంగయ్య గారు మేమందరం వీళ్ళు చూడటం జరిగింది.
నాలుగు సంవత్సరాలు అయిందండి.
కంప పీకి గోతులు పూడిస్తే చాలు అన్నారు. వెంటనే స్పందించి మన్నాడే పొద్దున్నే ఏర్పాటు చేశారు. మరి లంక యుగేంద్ర గారు అలాగే మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో మన్నాడు వెంటనే స్పందించాం. కానీ అది తెలుసుకున్న వైసీపీ నాయకులు వెంటనే వర్క్ స్టార్ట్ చేశారు. మరి ఈ గత నాలుగు సంవత్సరాలు బట్టి వాళ్ళు పడ్డ ఇబ్బందులు మరి చిన్న విషయం కాదు. కోడూరు నుంచి వస్తుంటే అవన అవనిగడ్డ నుంచి పిట్టలంక వచ్చే మా రోడ్డు మార్గంలో యువకుడు, పదిహేడు సంవత్సరాల యువకుడు యాక్సిడెంట్ రూపంలో చనిపోవడం జరిగింది. అది తెలిసిన తర్వాత నేనే అడిగాను, అన్న ఈ మండలంలో చిన్న చిన్న ఏమైనా ఉంటే మనం చేయగలిగింది చేద్దామంటే వెంటనే వారి ద్వారా తెలుసుకుని చిన్న చిన్న సమస్యలు కాబట్టి మేము చేయగలుగుతున్నాం, అదే అధికారంలో ఉంటే ఇంకా చాలా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే రాజకీయాల్లో రావడం జరిగింది. pawankalyan గారి నాయకత్వంలో ఆయన ఆశయాలు నచ్చి ఆయన సేవా కార్యక్రమాలు చేసిన వారిని చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము కూడా పార్టీల మీద అధికారం పార్టీ ఏదైతే చేయలేకపోతా ఉందో మేము చేయగలిగినంత వరకు మేము చేయడానికి ముందుకు వస్తూ ఉన్నాం. మరి జనసేన పార్టీ పార్టీ సహాయ సహాయ సహకారాలతో అనేక కార్యక్రమాలు చేపట్టబోతూ ఉన్నాం. రానున్న రోజుల్లో మేము వెళ్ళిన ప్రతి రోడ్డు మీరు వేస్తారంటే మేము ముందే ఉంటాం. సమస్యను మీకు తెలిసి కూడా పట్టించుకోకుండా లాస్ట్లో మరి ఎలక్షన్స్ ముందు మీరు వచ్చి ఆ రోడ్డు చేశారు, చాలా సంతోషం. జంగిల్ క్లియరెన్స్ మాత్రమే చేశారు, ఆ రోడ్డు కూడా మీ మీ చేతుల మీద కానీ అది కూడా పూర్తి చేస్తే ఇంకా సంతోషిస్తామని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఈ ఈ గ్రామం అంతా కూడా గ్రామ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎక్కడ ఏదన్నా జనసేన పార్టీ ఖండిస్తూ ఉంటుంది, మీరు మా వెనక వచ్చి చేస్తే ఇంకా సంతోషిస్తూ ఉంటాం మీ అందరికీ.